ప్రజాప్రభుత్వ పాలనలో కేటీఆర్ జీర్ణించుకోలేకపోతున్నారని, అందుకే రోజుకు 3 ప్రెస్ మీట్లు 4 ట్వీట్లు పెడుతున్నారని భువనగిరి కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి విమర్శించారు. గాంధీ భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన ప్రతిపక్షాలపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ హైదరాబాద్కి RRR అనేది ఒక లైఫ్ లైన్ అని, తెలంగాణ రాష్ట్రం 50% అర్బనైజేషన్ అవడానికి RRR ఎంతో దోహదపడుతుందని స్పష్టం చేశారు. ఈ RRR నిర్మాణానికి సుమారు 34,367 కోట్లు అవసరమవుతాయని అంచనా వేయడం జరిగిందని, ఈ అంశంపై ఇప్పటికే కేంద్ర మంత్రులను కూడా కలిసినట్లు తెలిపారు.
రైతులకు ఏదో మెసేజ్ ఇద్దామని పోయారు, కానీ రైతులు ఎవరు అక్కడ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా నేను ఒక పార్లమెంట్ సభ్యునిగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం బడ్జెట్ సమావేశాలు. ఎల్లుండి 31వ తారీఖు నాడు పార్లమెంట్ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి. ప్రెసిడెన్షియల్ అడ్రస్ ఉంటుంది 31కి. 1వ తారీఖు నాడు బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టబోతుర్రో ముందే చర్చ చేసుకోవాలని ముందే మా తోటి మిత్రులు, మేము 8 మంది లోక్సభ ఎంపీలము కాంగ్రెస్ నుంచి తెలంగాణ ప్రజలు గెలిపించిర్రు, 8 మంది బీజేపీ ఎంపీలను కూడా తెలంగాణ వారు గెలిపించిర్రు. నేను ముఖ్యమైన నాయకులు అందులో బండి సంజయ్ గారైనా, కిషన్ రెడ్డి గారైనా, లక్ష్మణ్ గారైనా ఈ మధ్యకాలంలో లాస్ట్ వారం రోజులలో వార్తలలో వేడి వేడి వాడిగా చర్చ జరిగింది, మీరు చూసిర్రు. మనం తెచ్చుకున్న తెలంగాణ 10 ఏళ్ళు దాటినా మన కష్టాలు ఎందుకు నెరవేరతలేవు? అధికారంలో ఉన్న బీజేపీ ఇది మూడోసారి అధికారంలోకి వచ్చింది. గత 10 సంవత్సరాల నుంచి మనకు ప్రతి బడ్జెట్లో కూడా మనకు ఎంత న్యాయం జరిగిందో మీరు చూసిర్రు. ఈరోజు మీరు కేంద్రంలో కాంగ్రెస్కి బీజేపీకి సగం సగంగా అటు 8 మంది వాళ్ళను 8 మంది మమ్మల్ని గెలిపించి ఈరోజు మీరు పార్లమెంటుకు పంపించింది దేనికోసము అనేది మాట్లాడుకుందాం. ఈరోజు మా మీద చాలా బాధ్యత ఉంది. రాజకీయాలు నేను విమర్శించుకుంటూ పోవాలంటే లక్ష్మణ్ గారు ఇంత senior most leader, RRR విషయంలో భువనగిరికి వెళ్ళి కంప్లైంట్ చేయడం బట్టి చూస్తేనే అర్థమవుతుంది లక్ష్మణ్ గారి గొప్పతనం. లక్ష్మణ్ గారికి ఒక సీనియర్ లీడరు, రాజ్యసభ ఎంపీగా ఉండి 2017 నుంచి 2021 లోపు అన్ని అగ్రిమెంట్లు కంప్లీట్ అయిపోయిన RRR road, northern part of RRR acquisition కానీ ఏది కానీ ఈ మధ్యకాలంలో దాని అక్వజిషన్ అన్నీ అయ్యేటప్పుడు గవర్నమెంట్లో ఉన్నటువంటి బీజేపీ, ఇక్కడ గవర్నమెంట్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అలైన్మెంట్ గురించి పట్టించుకోకుండా అలైన్మెంట్ని ఫైనల్ చేసినాక ఈ అలైన్మెంట్ అనేది ఈరోజు వాస్తవంగా మార్చడానికి ఛాన్సే లేదని తెలిసినటువంటి వ్యక్తి లక్ష్మణ్ గారు. ఎందుకంటే అంతకంటే సీనియరు, సెంట్రల్ గవర్నమెంట్లో క్రియాశీలకంగా ఉండు గడ్కరీ గారు నేషనల్ హైవేస్ మినిస్ట్రీలో ఉన్నారు. అది సాధ్యమా అసాధ్యమా అని తెలియకుండా కేవలం ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ అలైన్మెంట్ మీద చిత్తశుద్ధి లేదని చెప్పే ప్రయత్నం చేయడంలోనే వారికి అర్థమవుతుంది. సో ఇవన్నీ పక్కన పెడదాం. ఈరోజు ఇటు పద్మ అవార్డుల విషయంలో ఏదైతే బాధ్యతారహితంగా మాట్లాడినటువంటి బండి సంజయ్ గారైనా, ట్రిపుల్ ఆర్ విషయంలో వాస్తవాలు అన్నీ తెలిసి బాధ్యతగా ఉన్నటువంటి లక్ష్మణ్ గారు ప్రజల తప్పుదో పట్టించి.